ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను నా స్టైల్లో గంగవైల్ కూర పప్పు ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంతకుముందు అయితే మా వాళ్ళు ఆకుకూరలు అస్సలు తినకపోయేవాళ్ళు, ఇలా చేస్తేనైతే మంచిగా ఇష్టంగా తింటున్నారనమాట. మీరు కూడా మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఆకుకూరలు తినకపోతే ఇలా చేసి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుంది, కడుపు నిండా తింటారనమాట. దానికోసం ఏంటంటే కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు మూడు కాంబినేషన్తో పప్పులతో ఆకుకూర పప్పు చేసుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది, హ్యాపీగా తింటాము. దానికోసం నేనైతే ఒక రెండు కప్పులు శనగపప్పు సారీ కందిపప్పు తీసుకుంటే సగం కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఒక టూ టీ స్పూన్స్ పెసరపప్పు తీసుకొని మంచిగా కడిగేసి రెండు మూడు సార్లు వాటిని నానబెట్టేసుకున్నాను. ఆ లోపల మన తోటలో వచ్చినప్పుడు గంగవాయిల కూర ఉంది కదా, మొన్న గంగవాయిల కూర తర్వాత తోటకూర రెండు తెంపుకొచ్చుకున్నాం కదా. ఒకరోజు తోటకూర టమాటా చేశాను. అది ఏంటంటే డైరెక్ట్ ఆకుకూరలు చేస్తే తినడానికి ఇష్టపడట్లేరు, అందుకని పెసరపప్పు అంతకుముందు పొడిపప్పు చేశాను కదా, మొన్ననేమో టమాటా వేసి చేశాను. టమాటా వేసి దగ్గరికి వంట చాలా బాగుంది. అది ఒక్క స్పూన్ తిన్నా చాలు, ఒక టీ స్పూన్ తిన్నా చాలు, అప్పుడు వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ లోపలికి వెళ్తాయి కదా. ఈరోజైతే పప్పు వేసి చేస్తున్నాను, మూడు రకాల పప్పులు వేసి. ఇలా ఆకుకూరని ఏంటంటే ఆకులు ఆకులు తెంపేసుకొని కాడలు కాడలు సపరేట్గా ఉంచుకొని, కాడలు పాడేయద్దు, కాడలు చాలా మంచిది. కాడలలో మనకు కావాల్సిన పోషక విలువలన్నీ బాగా ఉంటాయన్నమాట. కొంతమంది ఓన్లీ ఆకుల వరకు తెంపుకొని కాడలు పాడేస్తుంటారు కదా, అలా పాడేయద్దు. కాడలు మనకి లేతగా ఉన్నవి అంటే మనము ఇరి ఇచ్చినట్టయితే ఇరిగిపోవాలి, అలా ఉన్నటువంటి కాడలు ఎంత మందంగా ఉన్నా సరే మంచిగా ఉంటాయి. కొన్ని ఏంటంటే కాడలు చూడడానికి దొడ్డుగా ఉంటాయి కానీ ఇరిస్తే ఇరిగిపోతాయి. అలా ఇరిగిందంటే అది మంచి లేతగా ఉంటుంది. ఉడకబెట్టినప్పుడు అది ఉడికిపోతుంది, మనకి నారలాగా ఏమి ఉండదన్నమాట. ఇలా ఆకులని సపరేట్ చేసుకొని వాటిని మంచి సన్నగా చాప్ చేసుకున్నాను. వీటిల్లో మనకి విత్తనాలు వస్తాయి. ఇలా ఆకు తెంపుకున్నప్పుడు ఆ విత్తనాలని సపరేట్ పెట్టేసుకొని మంచి ఎండలో రెండు మూడు రోజులు పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక రోజు ఇంకో రెండు మూడు సార్లు విత్తనాలు వేసుకోవడానికి బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత కాడలు కూడా సపరేట్గా పెట్టుకున్నాం కదా, ఆ కాడలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నటువంటి ఈ యొక్క ఆకుకూరలో నీళ్ళు పోసి ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. చూడడానికి మనకి దీనికి ఎక్కడ ఏ మట్టి లేనట్టు అనిపిస్తుంది కదా, కానీ కడిగితే మాత్రం అడుగున సన్నటి మట్టి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా రెండు మూడు సార్లు పెద్ద గిన్నెలో ఆకుకూర వేసేసుకొని ఈజీగా కడిగేసుకొని తీసేసుకోవాలి. తర్వాత దీనికి నేను పచ్చిమిర్చి వేసి చేయట్లేదు, కారం వేసి చేస్తున్నాను. కుక్కర్లో వేసుకుంటున్నాను. గిన్నెలో వేస్తే కూడా బాగుంటుంది, కానీ లాస్ట్ టైం మా వాళ్ళకి గిన్నెలో వేస్తే పప్పు పప్పుగా ఉంటుంది కదా, అప్పుడు ఆకు పప్పు రెండు మిక్స్ అవ్వవు కాబట్టి తినలేరు అనమాట. నాకైతే ఇప్పుడు తినడం కావాలి కదా, ఒక్కోసారి మనం ఆరోగ్యం చూసుకుంటాం, ఒక్కోసారి తినడం చూసుకుంటాం కాబట్టి ఈ యొక్క పప్పు మాత్రం ఇలా చేస్తున్నాను, కుక్కర్లోనే చేస్తున్నాను. నెక్స్ట్ టైము స్టీల్ కుక్కర్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను, అంటే అల్యూమినియం మ్యాక్సిమం అవాయిడ్ చేద్దాము అనే కాన్సెప్ట్ అనమాట.
ఇక్కడ గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు, ఆనియన్స్, కొంచెం మెంతికూర, మన తోటలో వచ్చిన మెంతికూర, ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూర ఉంది కదా, ఆ యొక్క ఆకుకూరని ఇలా వాటర్లోకి వెళ్ళి తీసేసి మంచి తాలింపులో వేసుకొని దీంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఫ్లేమ్ చిన్నగానే ఉండాలి గుర్తుంచుకోండి. ఫ్లేమ్ చిన్నగా పెట్టేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా మగ్గిపోయి ఆకు అనేది కూడా మంచిగా మగ్గాలి. అలా ఆకు మంచిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఆకంతా మగ్గిపోయిన తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి పప్పులు ఉన్నాయి కదా, మూడు రకాల పప్పులు, ఆ యొక్క పప్పులు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఇవన్నింటిని మంచిగా మగ్గనివ్వాలి. ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత పప్పు ఆకుకూర రెండు మంచిగా కలిసిపోతుంది కదా, అలా కలిసిపోయి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నాకు కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను ఓన్లీ కొంచెమే వేసుకున్నాను ఉప్పు. తర్వాత ఏంటంటే ఆకుకూర, పప్పు, ఉప్పు, కారం ఇవన్నీ వేసాం కదా, వేసి దాన్ని కూడా ఒక రెండు నుండి మూడు నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి. అప్పుడు పప్పు తాలింపులో వేగుతుంది కదా, వాటర్ లేకుండా కారం అంతా పట్టేస్తుంది, అప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోవాలి. నేనైతే వాటర్ పెద్ద గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాల నుండి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకున్నాను. మనకి విజిల్ అయితే ఏం రావట్లేదు, విజిల్ రాకుండానే విజిల్ పెట్టాను కానీ విజిల్ రాకుండా ఇక్కడ మొత్తం సిమ్లో పెట్టేసామనుకోండి విజిల్ అయితే పైకి రాదు. అలా మంచిగా ఉడుకుతుంది అనమాట. పదిహేను నిమిషాల తర్వాత తీసేసుకొని మంచిగా వేడి వేడి అన్నము పప్పుతో తింటే సూపర్గా ఉంటుంది. అలా గట్టిగా దగ్గరకు ఉన్నప్పుడు ఇష్టం ఉంటే అలా అయినా తినొచ్చు, లేదు కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం గట్టిగా అయిపోతే కొంచెం వాటర్ వేసి మరొక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. ఏంటంటే కొంచెం గట్టిగా అయిందనమాట, అందుకని కొంచెం వాటర్ వేసేసి కొత్తిమీర వేయలేదు, కొత్తిమీర వేసేసుకొని మరొక రెండు నిమిషాలు ఉంచుకున్నాను. అంతే వేడి వేడిగా మనకి ఈ యొక్క ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క గంగవైల్ కూర పప్పు కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. ఒకవేళ ఇష్టం ఉంటే దీంట్లో మనకు కొంచెం చింతపండు కానీ నిమ్మరసం కానీ లేదు అంటే మామిడికాయ కానీ వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఏమీ వేయలేదు, ఏమీ లేకుండా కూడా బాగుంటుంది. నేను వేద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. దీన్ని వేడి వేడి అన్నంతో తిన్నా, చపాతీలతో తిన్నా, దేనితో తిన్నా బాగుంటుంది. మార్నింగ్ అయితే రైస్తో తిన్నాము, నైట్ డిన్నర్లోకి చపాతీతో తిన్నాము, చాలా బాగుందన్నమాట. ఒకవేళ పిల్లలు తినరు అనుకున్నప్పుడు అన్నంతోనే పెట్టండి, చపాతీతో కంటే. అన్నంతో అనుకోండి ఎక్కువ కంట్లో కూడా కలిపేసి పెట్టచ్చు. చపాతీతో అయితే ఓన్లీ అది అద్దుకొని తినేస్తారు, మా ఆవిడ అదే చేస్తారు. అందుకే నేను ఇలాంటి తిననటువంటి రెసిపీస్ ఉన్నప్పుడు నేనే తినిపిస్తాను అంట, మమ్మీ మొత్తం ఉన్న కర్రీ మొత్తం పెట్టేసి తినిపిస్తావమ్మ అని. చూడండి ఇంత కర్రీని నేను ఆ కొంచెం అన్నానికి కలిపేసి తినిపించేస్తాను. ఆరోగ్యానికి మంచిది కదా, అవసరం లేనిదైతే ఎక్కువ తింటారు, అవసరం లేదైతే తినరు కదా, అందుకోసం అనమాట.